శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి ఎనిమిదవ శ్లోకం, శ్రీదేవి స్థూల రూప వర్ణన రెండవ భాగం. ఏడో శ్లోకంలో కూడా అమ్మవారిని గురించే చెప్పుకున్నాము, స్థూల రూపాన్ని గురించే చెప్పుకున్నాము. అది బాహ్య రూపము, ఇది అంతర రూపము. అంతర రూపము అంటే హృదయములో ఉంచుకొని మనము నోట్లో జపం చేసేది ఏదైతే ఉంటుందో దీన్ని అంటారు. దీనిని శాస్త్రకారులు ఏమన్నారంటే దహరాకాశము అన్నారు. అంటే హృదయము. అటువంటి స్థానములో అమ్మను ఉంచుకున్నటువంటి శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో అమ్మను ధ్యానం చేస్తూ ఉన్నారు. ఏ విధంగా ధ్యానం చేస్తున్నారో శ్లోకంలో చూద్దాం. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతీ చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతీ చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. నేర్చుకునే వారి కోసాన్ని మరొక్కసారి విడదీసి చూద్దాం. సుధా సింధోః మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. శ్లోకం యొక్క అర్థాన్ని పరిశీలిద్దామండి. అమ్మా, హే మాత శ్రీదేవి శ్రీమాత్రే నమః. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే. సుధా సింధోర్మధ్యే అమృత సముద్ర మధ్యమమున అమ్మవారు ఉన్నారట. ఎలా ఉన్నారంటే సురవిటపి వాటీ పరివృతి, దేవతా వృక్షాలు, కల్పవృక్షము, కదంబ వృక్షాదుల వంటి వనముల మధ్యలో ఉన్నారట. వాటి పరివృతే వాటి యొక్క వరుసల చేత చుట్టూరా ఉన్నాయట. మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహి. మణిద్వీపే మణుల చేత నిండిన ద్వీపము, నీప ఉపవని వనవతి కదంబ వృక్షాదుల వంటి పువ్వుల యొక్క తోటలతో నిండినటువంటి చింతామణి గృహి, చింతామణి మణులతో నిర్మించిన దివ్య భవ్య మందిరములో శివాకారే మంచే శివశక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారు త్రికోణాకారములో ఉన్నటువంటి, త్రికోణాకారములో మూడు కోణాలు ఉంటాయండి. ఒక కోణములో పరమేశ్వరుడు ఉంటాడు, ఒక కోణములో పరమేశ్వరి ఉంటుంది, మూడో కోణములో శివశక్తులు ఇద్దరూ కలిసిన శక్తి ఉంటుందండి. ఇప్పుడు మనం ఆ శక్తిని గురించే అదే సుధాసార అంటే సహస్రారములో అమ్మవారు ఉండే స్థితి అది అని చెప్పుకుంటూ పరమశివ పర్యంక నిలయాం, పరమేశ్వరుడు పాన్పుగా పరుపుగా కలిగినటువంటి శయ్య పైన, అంటే దీన్ని మరొక అర్థంలో కూడా మనం చెప్పుకోవచ్చు. కామేశ్వరిని తొడపై కూర్చున్నటువంటి కామేశ్వరికి నిలయమైనటువంటి అమ్మ భవానీ మాత చిదానందలహరీం జ్ఞానస్వరూపిణి అయినటువంటి అమ్మ చిత్ ఆనంద లహరీం ఆనందలహరిలో విహరిస్తున్నటువంటి అమ్మ త్వాం అయినటువంటి శ్రీదేవి భవాని శక్తి స్వరూపిణి అయినటువంటి లలితా పరమేశ్వరి కతిచిద ధన్యాహ భజంతి, ధన్యులైన కొద్ది మందికి మాత్రమే మాత్రమే సేవించగలుగుతున్నారు, చూడగలుగుతున్నారు. ఇది అందరికీ సాధ్యము కాదు అని ఇక్కడ చెప్పడం జరుగుతోంది. భావాన్ని ఒకసారి చూద్దామండి. శ్రీచక్రంలో సహస్రారములో ఉన్న బిందువే అమృత సముద్రము, అదే చింతామణి గృహము, అదే మేరు పర్వతము, అదే కల్పవృక్షాదులు ఉన్నటువంటిది, సమస్త దేవతాదులు సేవిస్తున్నటువంటి అమ్మ అక్కడ ఉందిటండి. ఆ అమ్మని ఎలాగ ఉందో అని వర్ణిస్తున్నారు శంకర భగవత్పాదుల వారి యొక్క పదాలలోనే మనం చూద్దామండి. హే మాత హే శ్రీదేవి, అమృత సముద్ర మధ్య ప్రదేశమున అనేక మణులచే ప్రకాశించి ఒప్పుచున్నటువంటి మేరు పర్వత ద్వీపము చుట్టూ దేవతా వృక్షాలు అయినటువంటి కల్పవృక్షాదులు కదంబవనములతో విరాజిల్లుతో ఉన్నది. అటువంటి మేరు పర్వత మధ్యములో చింతామణుల చేత పొదగబడినటువంటి దివ్య భవ్య మందిర మధ్య ప్రదేశమున అమ్మవారు ఉన్నారు, వాసము ఉన్నారు. ఆ వాసము ఎలా ఉన్నది అంటే త్రికోణాకారములో నిర్మించిన, అంటే మూడు కోణములలో నిర్మించబడి ఉన్నదిటండి. ఒక కోణము పరమేశ్వరుడు, ఒక కోణము పరమేశ్వరి, రెండు కోణములు కలిసిన స్థానము శివశక్తి, అదే సహస్రారము, అదే ఈ మణిద్వీపము అని ఇందాక కూడా మనం చెప్పుకున్నాం. ఇక్కడ కూడా పరమేశ్వరుడు అదే చెప్తున్నాడండి. పరమే త్రికోణాకారములో నిర్మించిన శయ్య పైన పరమేశ్వరుడు పరుపుగా ఉండగా ఆయన యొక్క తొడ మీద అమ్మవారు వసించి ఉన్నారు అంటున్నారు. దీనిని మరొక అర్థంలో కూడా చెప్పుకోవచ్చు. ఆయన కామేశ్వరుడు, అమ్మవారు కామేశ్వరి. ఆ కామేశ్వరి తొడనే ఆసనముగా చేసుకుని కామేశ్వరి విరాజిల్లుతో ఉంది, శివశక్తి స్వరూపణితో అయినటువంటి ఆ అమ్మ జ్ఞానస్వరూపిణిగా ఆనందలహరిలో అయ్యవారితో కలిసి విహరిస్తూ ఉన్నది అట. అటువంటి శ్రీదేవి కొందరు జ్ఞానులకు మాత్రమే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, కొందరికి మాత్రమే దివ్య దర్శనాన్ని ప్రసాదిస్తుంది, కొందరికి మాత్రమే అమ్మ విషయాలను తెలుసుకునే శక్తి స్థితి ఇస్తుంది అని చెప్పేసి శంకర భగవత్పాదుల వారు అటువంటి అదృష్టము పట్టిన వారిలో శంకర భగవత్పాదుల వారు కూడా ఉన్నారు అని మనం చెప్పుకోబోతున్నాం ఈ శ్లోకం ద్వారా. ఇక విశేషాంశములు చూద్దామండి. ఇప్పుడు శ్రీచక్రార్చన గురించి ఇందులో మనం చెప్పుకున్నాము. శ్రీచక్రార్చనలో అమ్మవారు అమ్మవారి పూజ రెండు విధములుగా ఉంటుంది. సమయాచార పూజ, కులాచార పూజ. సమయాచార పూజ అంటే ఈ శ్లోకంలో చెప్పుకుంటున్నది అమ్మవారిని మరి ఇక్కడ హృదయస్థానములో నిలబెట్టుకొని ఉంచుకొని, అంటే అది ఆత్మస్థానము, మనకి హృదయస్థానము, మనస్థానము, అది నాభికి కంఠానికి మధ్య భాగము, అక్కడ అది దేవతాస్థానము. అది అటువంటి ఆ అనాహత చక్రము ఉన్నది అక్కడ. ఆ చక్రములో అమ్మవారిని ఉంచుకొని ఎవరైతే అమ్మవారి అయినటువంటి శ్రీదేవి యొక్క పంచాక్షరీ మంత్రాన్ని, షడాక్షరీ మంత్రాన్ని, పంచదశాక్షరీ మంత్రాన్ని, షోడశాక్షరీ మంత్రాన్ని పైకి చెప్పకుండా, పెదవులు కదలకుండా మనసులో జపిస్తూ తన హృదయాన్ని, హృదయ కమలాన్ని ఏ భక్తుడైతే అమ్మకు హృదయములో అర్పిస్తాడో అటువంటి భక్తుడికి అమ్మ ఈ వరాన్ని ప్రసాదిస్తుంది అని శంకర భగవత్పాదుల వారు విశేషముగా ఇందులో అర్థాన్ని నర్మగర్భ సచివంగా ఇందులో చెప్పడం జరిగిందండి. ఇక విశేషాలు చూద్దామండి. శ్రీచక్రాఖ్య సురమ్య దివ్య నగరీ చింతామణి మందిరే మధ్యే హైమ మహర్గరత్న ఖచితే సింహాసనే సంస్థితాం శ్రీమత్ పంచదశాక్షరాన్విత మనో సౌభాగ్య విద్యేశ్వరీం దేవీం నౌమి సదా మదీయ జననీం శ్రీరాజరాజేశ్వరీం. రత్నాలంకృత హేమచంద్రమకుటాం సర్వాంగభూషోజ్వలాం బింబోష్టీం దరహాస దీప్తవదనాం నీలాలకాం సుస్తనీం మీనాక్షీం శివసుందరీం సువసనాం విద్యున్నిభాం చిన్మయీం దేవీ నౌమి సదా మదీయ జననీం శ్రీరాజరాజేశ్వరీం. శంకర భగవత్పాదుల వారు శ్రీ రాజరాజేశ్వరి అష్టకములో మొదటి రెండు శ్లోకాలలో అమ్మవారిని శ్రీచక్రములో ఎలాగైతే ఉన్నారో ఇప్పుడు ఎనిమిదో శ్లోకంలో మనం ఏదైతే చెప్పుకున్నామో ఆ అన్ని విశేషాలతోటి వర్ణించటము జరిగిందండి. ఇక లలితా సహస్రంలో కూడా అమ్మవారికి సంబంధించిన నామాలు చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా మనకి అప్రస్తుతం కాబట్టి అవన్నీ వాటిని ఎక్కువగా మనం తీసుకోకుండా చెప్పుకోవటం జరుగుతుంది. ఎందుచేతంటే వామకేశ్వర తంత్రములో, భైరవ మలయాళములో అనేటువంటి గ్రంథాల్లో కూడా ఈ దీని గురించి విశేషముగా చెప్పబడింది అని చెప్పేసి అని చెప్పుకుంటూ, మరి ఈ ఎవరైతే ఈ విశేషాంశాలను అన్నింటినీ ప్రోధి చేసుకుని లలితా సహస్రం చదువుకుంటూ సౌందర్యలహరిని చదువుకుంటూ విశేషముగా ఏడు ఎనిమిది తొమ్మిది శ్లోకాలను పదో శ్లోకాన్ని కూడా ఈ నాలుగు శ్లోకాల్లో చాలా విశేషంగా చెప్పారండి అమ్మవారి యొక్క అర్చనా విధానాన్ని. అంటే కైలాసములో శంకరుడు అమ్మవారిని ఏ విధంగా అర్చించాడు, మరి మన శంకర భగవత్పాదుల వారు మరి అద్వైత మతాన్ని ఉద్భవించటానికి భూమిపై అవతరించి ఆయన కూడా శ్రీశైల కాశీ క్షేత్రాదులు సేవించినప్పుడు అమ్మవారిని ఏ విధంగా సేవించారో దర్శించారో అదే మన అందరికీ కూడా తెలియజేస్తూ మనందరము కూడా తరించాలనేటువంటి విశేషముతోటి సౌందర్యలహరి రాయబడినది. అందులో ఎనిమిదవ శ్లోకంలో ఆనందలహరిని గురించి విశేషముగా చెప్పబడినది. ఎందుకంటే ఒకటో శ్లోకము నుండి నలభై ఒకటో శ్లోకం వరకు ఉన్నటువంటి భాగాన్ని ఆనందలహరి అంటారు అని మనం మొదటి శ్లోకంలో చెప్పుకున్నాము. కైలాసంలో పరమేశ్వరుడు పరమేశ్వరుని ఏ విధంగా ఆరాధించాడో ఈ ఆనందలహరిలో చెప్పబడింది అని కూడా అక్కడ మనం చెప్పుకున్నాం. మరొకసారి గుర్తు చేసుకుంటూ మరి దీనికి స్వస్తివాచకం చెప్పుకుందామండి. ఏమిటంటే ఎవరైతే ఈ ఏడు ఎనిమిది తొమ్మిది పది శ్లోకాలతో అమ్మవారిని అర్చిస్తారో, తెలుసుకుంటారో, నేర్చుకుంటారో, ఆచరిస్తారో అటువంటి వారి అందరికీ కూడా భవబంధ విముక్తి కలుగుతుంది. అంటే ఇహములో ఉన్న బంధాలన్నింటినీ కూడా నుండి కూడా కైవల్యము కలుగుతుంది అని చెబుతున్నాడు. అదేవిధంగా ఇహములో ఉండగా రోగము అనేది దగ్గరికి రాదు అని చెబుతున్నాడండి. సకల కార్యాలు సిద్ధిస్తాయి అని చెబుతున్నాడు. శంకర భగవత్పాదుల వారు ఆ విధముగానే అమ్మవారిని ఆరాధించిన వారే. ఆయన స్వర్గాన్ని అమ్మవారిని చేరుకోవటానికి ముముక్షత్వానికి మార్గం వేసుకున్నారు అని చెప్పుకుంటూ మనము కూడా అదే మార్గంలో ప్రయాణిస్తాము అని చెప్పుకుంటూ స్వస్తి.